హాయ్ ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తానండి. పెద్దవాళ్ళ బ్లౌజు అంటే కొందరు డీప్ అనేది తక్కువగా తొడుగుతారు కదా, నెక్ అనేది పైకి తొడుగుతారు. అలాంటి వాళ్ళ బ్లౌజెస్ని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, వాళ్ళకు నెక్ షోల్డర్ అనేది ఎంత పెడితే సెట్ అవుతుంది అనేది చెప్తాను. డీప్ నెక్ అయితే మనం 5 ఇంచులు లేదా 5.5 ఇంచులు అనేది పెట్టేస్తాం కదా, వీళ్ళకి నెక్ డీప్ తక్కువగా ఉన్నప్పుడు ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేను రెండు బ్లౌజెస్ని కట్ చేస్తున్నాను ఒకటేసారి. లైనింగ్స్ అనేది ఇక్కడ ఒకదానిపైన ఒకటి ఈ విధంగా సమానంగా రెండు లైనింగ్స్ అనేది వేసేసుకున్నాను. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక సైజు బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు మార్కింగ్ అనేది వేద్దాము. ఇక్కడ కింద క్లాత్ హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, దీన్ని సమానంగా మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ అనేది వేసుకొని కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. ఇలా ఈ పీస్ని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజు పొడవు అనేది మార్కింగ్ వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి చూడండి, మనము బ్లౌజు భుజం దగ్గర అలాగే కింద మెయిన్ డాట్ అంటే వెనకాల డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర పట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అనేది కింద మార్కింగ్ పైన పెట్టేసుకోవాలి. కట్ వదిలేసి మార్కింగ్ పైన పెట్టి పైన ఎంత ఉందో అంత పెట్టిన తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి మనకు షోల్డర్ జాయింట్ కోసము. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు టోటల్ పొడవు అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. పైన కింద ఖర్చు కలుపుకొని అవతల వైపున కూడా అంతే అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ వేయడం వల్ల అవతల వైపున మనకు స్ట్రేట్గా లైన్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్ట్రేట్ లైన్ కోసము ఇలా ఈ విధంగా బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజ్ అనేది చెక్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఒకటే లైన్ వేసాను కదా, మెయిన్ లైన్ కూడా వేసేసుకోవాలి. కరెక్ట్ బ్లౌజ్ ఎక్కడ పొడవు ఉందో అక్కడి వరకు అనేది ఇంకొక మార్కింగ్ ఉంది కదా, రెండు మార్కింగ్లు ఇచ్చాం కదా, ఈ లైన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇప్పుడు సైజు బ్లౌజ్కి మనకు నడుము లూజ్ ఎంత ఉందనేది చూద్దాము. ఉక్సు దగ్గర నుంచి కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ కింద బ్లౌజ్ పట్టుకొని ఈ విధంగా సమానంగా టేప్తో ఈ విధంగా చూసుకోవాలి, సమానంగా చూసుకోవాలి. ఇలా కాజాపట్టిని లోపలికి మడిపి చూసుకోవాలి. ఇక్కడ 35 ఇంచులు వచ్చింది. ఈ 35 ఇంచుల్ని మనము టేపుని ఈ విధంగా సగానికి మడుపుకోవాలి. ఇలా సగానికి మడుపుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో మనము ఇంకొక సగానికి మడుపుకుంటే మనకు నడుము లూజులో నాలుగో భాగం వస్తుంది కదా. చూడండి, ఈ విధంగా ఇలా పట్టుకొని మనకు ఎంత వస్తుందో అంత మార్కింగ్ వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా వేసుకున్నాక 1 ఇంచ్ డాట్ కోసము ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం ఇంచున్నర లేదా 2 ఇంచెస్ వేసేసుకోవాలి. ఇలా నడుము లూజ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం అంటే రైట్ సైడ్ మన హుక్స్లు ఉంటాయి కదా, హుక్స్ల సైడ్ అనేది ఈ విధంగా చేయి కింది నుంచి ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ నాకు 10 ఇంచులు అనేది వచ్చింది. ఈ 10 ఇంచులని మనం చెస్ట్ లూజ్ కోసం ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. నడుము లూజ్ దగ్గర ఎంత ఖర్చు ఇచ్చామో ఇక్కడ కూడా చెస్ట్ పాయింట్ దగ్గర అంతే ఇచ్చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ కలుపుతూ ఇలా లైన్స్ అనేది వేసేసుకోవాలి. నడుము లూజ్ అయిపోయింది, చెస్ట్ లూజ్ అయిపోయింది, బ్లౌజ్ పొడవు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేను నెక్ డీపు అంటే బ్యాక్ సైడ్ నెక్ కింద భాగంలో మనం చూడండి ఇలా నెక్ వేసుకుంటే ఇక్కడ నెక్ కింద భాగం వస్తుంది కదా, కింద భాగంలో ఈ విధంగా పట్టుకొని మనకు నెక్ పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ కింద లైన్ దగ్గర నుంచి లైన్ పైన పెట్టాలి. లైన్ పైన పెట్టి ఎంత ఉందో అంత ఒక మార్కింగ్, పైనకి ఇంకొక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత చూడండి ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులే ఉంది కాబట్టి ఇది మనకు చిన్న size neck. Deep neck blouses అయితే 9 ఇంచుల కంటే ఎక్కువగా ఉంటే డీప్ నెక్, ఇప్పుడు 9 ఇంచుల కంటే తక్కువగా ఉంటే అవి చిన్న సైజు నెక్కులు అనమాట. దీనికోసం వచ్చేసి నేను పైన వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులకు మార్కింగ్ వేసాను, కింద వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ వేసాను. ఇలా మనకు నెక్ డీప్ తక్కువగా ఉన్నప్పుడు నెక్ వెడల్పు అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. చూడండి ఇలా అంటే మనం నార్మల్గా 2 ఇంచులు 2.5 ఇంచులు అంటే 2.25 ఇంచులు పెట్టుకుంటాం కదా, ఇక్కడ వచ్చేసి నేను పావుతక్కువ 3 ఇంచులు అనేది పెట్టాను, 2.5 ఇంచులైనా పెట్టొచ్చు. ఇలా పెట్టిన తర్వాత నెక్ రౌండ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి మనము డీప్ తక్కువగా ఉన్నప్పుడు మనము 6 ఇంచులు 6.5 ఇంచుల వరకు నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చూడండి నెక్ దగ్గర ఖర్చు వదిలేయాలి. ఖర్చు వదిలేసి నేను బ్లౌజ్కి సైజు బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టి మార్కింగ్ అనేది వేస్తున్నాను. సైడ్ కూడా షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చు అనేది యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. పెడితే ఇక్కడ చూడండి 6.5 ఇంచులు అనేది వచ్చింది. ఇలా మనకు నెక్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా షోల్డర్ అనేది పెరుగుతుంది, నెక్ షోల్డర్ అనేది. ఇలా ఈ విధంగా ఈజీగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఖర్చు అనేది ఇటువైపు వదిలేయాలి, అటువైపు వదిలేయాలి, వదిలేసి పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి 6.5కి కొంచెం తక్కువగా వచ్చింది. పైన ఎంత వచ్చిందో ఇక్కడ కూడా అంతే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి చంక పొడవు దగ్గర. చూడండి ఇప్పుడు వచ్చేసి చంక పొడవు అనేది ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇలా 6 ఇంచులకి అనేది అవతల వైపున కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఇచ్చిన మార్కింగ్ని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ 6 ఇంచులు అనేది నేను చంక పొడవు అనేది వేసుకున్నాను. ఇంచున్నర వచ్చేసి చంక రౌండ్ కోసం తీసుకున్నాను. తీసుకున్నాక ఈ విధంగా రౌండ్గా కలిపేసుకోవాలి చంక రౌండ్ అనేది. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు సైజు బ్లౌజ్కి మనం ఇచ్చిన చంక రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది చూద్దాము. చెస్ట్ పాయింట్కి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా పైకి వచ్చేలాగా వేసేసుకోండి. ఇలా పైకి వచ్చేలాగా వేసుకున్న తర్వాత భుజం కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా చంక రౌండ్ అనేది మనం ఎంత ఉందనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ 8.5 ఇంచులు అనేది వచ్చింది. కింద లైన్ దగ్గర నుంచి లైన్ కింది నుంచి ఈ విధంగా చూసుకోవాలి, మనం ఇచ్చింది సరిపోయిందా లేదనేది. ఇక్కడ సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం పావు ఇంచ్ అనేది కిందికి దింపుతున్నాను. చూడండి, ఒక్క గీత అంతా దింపాను. దింపిన తర్వాత మళ్ళీ ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము కింది లైన్ దగ్గర నుంచి. ఇలా ఈ విధంగా మనము చెస్ట్ పాయింట్కి ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా వచ్చింది. ఇలా ఈ విధంగా మీరు నెక్ తక్కువగా ఉన్నప్పుడు నెక్ షోల్డర్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకేమైనా అర్థం కానట్టయితే. చూడండి, ఇలా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి చూడండి, ఒక వైపున మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇంకొక వైపున హ్యాండ్స్ అనేది ఇక్కడ నేను హ్యాండ్స్ కోసం మనం ఎప్పుడైనా సరే క్లాత్ అనేది ఫోల్డింగ్ పైన వేయొద్దండి. అంటే 2-3 బ్లౌజెస్ కట్ చేసినప్పుడు దేనికి అది సపరేట్ సపరేట్గా వేసుకోవాలి హ్యాండ్స్ అనేది. చూడండి, ఇక్కడ నేను వేస్తున్నట్టుగా ఒకదానిపైన ఒకటి ఫోల్డింగ్ వేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒకదాని లోపల ఒకటి ఫోల్డింగ్ పెట్టి అంటే హ్యాండ్స్ అనేది కట్ చేయొద్దు. ఇలా కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైను, అలాగే స్టిచ్చింగ్ కోసం పావించు, అలాగే ఇక్కడ ఎమ్మింగ్ కోసం నేను ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. టోటల్గా 1.25 ఇంచు అలా ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను. ఎమ్మింగ్ చేస్తాను ఫోల్డింగ్ వేసి. ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇలా హ్యాండ్ పొడవు ఎంత ఉందో మనము ఈ బ్లౌజ్కి చూసుకోవాలి. చూసుకుంటే ఇక్కడ నాకు 9.5 ఇంచులు వచ్చింది. ఈ 9.5 ఇంచుల్ని నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నాను కింద లైన్ దగ్గర నుంచి, అంటే పైన లైన్ ఉంది కదా అక్కడ నుంచి టోటల్గా హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకొని అవతల వైపున వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ పొడవు చూసుకున్నాక ఇప్పుడు మనము దీనికి ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు అనేది తీస్తున్నాను చూడండి. చంక డౌను హ్యాండ్ డౌను 3.25 ఇంచులు తీసిన తర్వాత ఇక్కడ మనకు 8.5 ఇంచులు రావాలి కదా చంక లూజ్ అనేది. 8.5 ఇంచులకు మార్కింగ్ వేసేసుకున్నాం కదా. వేసిన తర్వాత చూడండి ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ ఇవ్వాలి. జాయింట్ ఉన్న వైపుకు 1 ఇంచ్ మార్కింగ్ ఇచ్చి అక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్స్కి జాయింట్ పీసెస్ అనేది పడతాయండి. స్టిచ్ చేసేటప్పుడు మనం జాయింట్ వేసుకోవాలి, ఖర్చు ఎంత ఉంటుందో అంత. ఇక్కడ కింద కూడా హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా మనము హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి మిడిల్లో షోల్డర్ దగ్గర. ఇలా ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాం కదా. లోత్ అనేది స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇక్కడ 1 ఇంచు, అలాగే లూజ్ పాయింట్ చంక లూజ్ దగ్గర మార్కింగ్ వేసి 3/4 ఇంచు లోత్ అనేది ఈ విధంగా ఫ్రంట్ సైడ్కి తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసము ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసేసుకోవాలి. ఇలా రెండింటిని సమానంగా ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేస్తున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా 2 ఇంచులు అనేది మడపాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కింద 2 ఇంచులు అనేది ఈ విధంగా మడిపేసుకోవాలి. ఇలా మడిపిన తర్వాత క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోండి. ఇక్కడ స్ట్రేట్ కటింగే కాబట్టి నేను స్ట్రేట్గా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేశాను. ఇలా స్ట్రేట్గా పెట్టిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇలాగా చుట్టూ మార్కింగ్ అనేది వేయాలి. నాకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం మార్కింగ్ వేసిన తర్వాత చంక రౌండ్ దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అనేది మనము భుజం దగ్గర కుట్టు అంటే జాయిన్ మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ మార్కింగ్ దగ్గర కింద మార్కింగ్ దగ్గర నుంచి ఇలా నెక్కు రౌండ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి రైట్ సైడ్ హుక్స్ సైడ్ అనేది పెట్టుకున్నాను ఇక్కడ నేను. ఎంత ఉందో అంత ఒక మార్కింగ్ వేసుకొని పైకి ఒక పావు ఇంచు వేసేసుకోండి. ఇలా నెక్ డీప్ కూడా వచ్చేసి చూడండి ఇక్కడ నేను పాతక్కువ 3 ఇంచులు అనేది డీప్ అనేది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత దీంట్లో ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది రౌండ్గా తీసుకోవాలి, లేదంటే మనకు వీ షేప్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కింది నుంచి ఇంచున్నరకి అలాగే సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచు, మెయిన్ డాట్ కోసము 2.5 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
వేసిన తర్వాత బ్లౌజ్ ప్రింట్ పొడవు అనేది చెక్ చేసుకోవాలి. కింద మెయిన్ డాట్ వరకు కాజా పట్టిని అది క్రాస్ బెల్ట్ను వదిలేసి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది వేయాలి. పైన భుజం ఖర్చు అనేది వదిలేయండి. భుజం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి అక్కడి నుంచి పెట్టేసుకొని ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకొని ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి మనకు స్టిచ్చెస్ కోసము. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మనం ఇచ్చిన మార్కింగ్ ప్రకారము ఇక్కడ మెయిన్ డాట్ కోసం వచ్చేసి నేను 3 ఇంచులకు మార్కింగ్ వేశాను. ఇలా ఈ మార్కింగ్లను కలుపుతూ ఇలా గీసేసుకోవాలి. సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మార్కింగ్ ఇచ్చిన దగ్గర చంక రౌండ్ తిరిగే ప్లేస్లో లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. చూడండి, ఉక్స్ కాజా పట్టి వైపున అలాగే చంక రౌండ్ తిరిగే ప్లేస్లో ఈ విధంగా టక్స్ ఇచ్చేసుకోవాలి డాట్స్ కోసము. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు కట్ చేస్తున్నాను చూడండి. క్రాస్ బెల్టుల కోసం ఇలా ఒకదానిపైన ఒకటి రెండు వేస్తున్నాను కదా ఇక్కడ నేను. ఈ రెండింటిని సమానంగా ఉండేలాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఉక్స్ కాజా పట్టి వైపున 3.5 ఇంచులకి, సైడ్ జాయింట్ వైపుకు 3 ఇంచులకి మార్కింగ్ వేయాలి. అలాగే మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఈ 3 మార్కింగ్లను కలుపుతూ ఇలా గీసేసుకొని ఈ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా మీరు బ్లౌజు నెక్ డీప్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకోండి. పెద్దవాళ్ళ బ్లౌజెస్ అయినా సరే, నెక్ డీప్ తక్కువగా ఉన్న బ్లౌజెస్ అయినా సరే. ఇక్కడ నేను బ్లౌజ్ అనేది కట్ చేసేసాను కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని వేసేసుకొని మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.